జాగృతి అధ్యక్షురాలు కవిత ఒకవైపు నిరసన కొనసాగిస్తే మరోవైపు వాళ్ళ కుమారుడు కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు పోరాడతాం తెలంగాణ జాగృతి అని పోస్టర్ తో నిరసన కూర్చున్నారు. చెప్పండి, బీసీ రిజర్వేషన్ ఎందుకు ముఖ్యం అనుకుంటున్నారు?
బీసీలకు రిజర్వేషన్ చాలా ముఖ్యం. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. మనము ఈ చేంజ్ మన స్టేట్కి మన దేశానికి బ్రింగ్ తీసుకురావాల్సిందే, అంతే. నేను చెప్పాల్సింది మొత్తం ఈ పోస్టర్లో ఉంది, మీకు రోజు తెలుస్తుంది, మీరు అర్థం చేసుకోవాలి. బీసీ వాళ్ళకి ఇవ్వాల్సిందే.
యువత యువతలో ఎలాంటి మార్పు రిజర్వేషన్?
మనము ఇలాంటి రిజర్వేషన్ కానీ మన లోకల్ బాడీ లోకల్ బాడీస్కి తీసుకువస్తే చాలా లాభాలు జరుగుతాయి. చాలా మంది వర్క్ ఫోర్స్కి రాగలుగుతారు, చాలా ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. మనము గ్రౌండ్ అప్ నుంచి అందరినీ బిల్డ్ చేయగలుగుతాము. అందుకే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చాలా ముఖ్యం. ఈ చేంజ్ అందరూ దయచేసి స్పందించండి, ఆమరణ చేయండి.
ఇప్పటికే ఒకవైపు మీ అమ్మగారు కవిత నిరసన చేస్తున్నారు, అందరిలో చైతన్యం తీసుకొస్తున్నామని చెప్తున్నారు. మీరు పాల్గొనడం ఎలా అనిపిస్తుంది?
ఈ బీసీలకు మనం తీసుకురావాల్సిన చేంజ్ మా అమ్మ చేస్తున్న ఫైట్ ఒక్కటి సరిపోదు. మన అందరము ప్రతి ఇంట్లల్లో ప్రతి వాళ్ళు అర్థం చేసుకొని బయటికి వచ్చి ఈ బిల్ కోసం రావాల్సిందే.
ఇలాంటి యువతకి ఫైనల్ ఏం సందేశం ఇస్తారు?
మనమే ఫ్యూచర్, మనమే చేంజ్ తీసుకురావాలి. అర్థం చేసుకోండి. జై తెలంగాణ, జై బీసీ.
జై బీసీ.